ఎంఎస్ ధోని గురించి చెప్పాలి అంటే ఒక్క మాట సరిపోదు. ఎందుకంటే యువ ఆటగాళ్ళని ఎంకరేజ్ చేయడంలో ధోని తర్వాతే ఎవరైనా. నిన్న జరిగిన మ్యాచ్లో ఇది చాలా స్పష్టంగా కనిపించింది. చెన్నై సూపర్ కింగ్స్ జట్టు ఎక్కువగా యువ ఆటగాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటుంది. గతంలో డాడీల జట్టు అంటూ రకరకాల కామెంట్స్ చేసినప్పటికీ గత 2-3 ఏళ్లుగా మొత్తం చెన్నై సూపర్ కింగ్స్ జట్టు తమ శైలిని మార్చేసుకుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా సిమర్జిత్ సింగ్ని రంగంలోకి దింపి రెండు కీలకమైన పంజాబ్ వికెట్లు తీయడంలో చాలా ఎక్కువగా విజయం సాధించింది. అయితే ఇక తినని ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దింపడం వెనకాల ధోనీతో పాటుగా రుతురాజ్ మాస్టర్ మైండ్ కూడా ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే తనని ఇంపాక్ట్ ప్లేయర్గా రంగంలోకి దించాలని మొదట అనుకోలేదు. మొదట ఒక బ్యాట్స్మెన్ని రంగంలోకి దించాలనుకున్నారు. కానీ బ్యాట్స్మెన్ అయితే ఒక 10-15 పరుగులు మాత్రమే రాబట్టగలడు. కానీ బౌలర్ అయితే కీలకమైన వికెట్లు తీయగలడు అని ఒకే ఒక కాన్సెప్ట్తో వాళ్ళు ఒక బౌలర్ని రంగంలోకి దింపారు. అయితే అనుకున్నట్టుగానే సమర్జిత్ సింగ్ చాలా అద్భుతంగా రాణించి కీలకమైన సమయాల్లో కీలకంగా పంజాబ్ జట్టు బ్యాటింగ్ ఆర్డర్ను దెబ్బకొట్టాడు. దాంతో ఒక్కసారిగా ఎంఎస్ ధోని తనని పొగడ్తల వర్షం కురిపించాడు. సాధారణంగా ధోని ఎవరిని కూడా అంతగా మెచ్చుకోడు. కానీ నిన్న సిమర్జిత్ సింగ్ దగ్గరికి వెళ్ళి ఒక అత్యద్భుతమైన గెస్చర్ ఇచ్చాడు. ఆ గెస్చర్తో మొత్తం అందరూ కూడా ఒక్కసారిగా చెన్నై సూపర్ కింగ్స్ జట్టు సిమర్జిత్ సింగ్ని హైలైట్ అయిపోయాడనమాట. ఎందుకంటే ధోని లాంటి వ్యక్తే సిమర్జిత్ దగ్గరికి వెళ్ళి పొగడ్తల వర్షం కురిపించి తనతో సుదీర్ఘంగా మాట్లాడాడంటే అది మామూలు విషయం కాదు కదా.